చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వి కోట మండలం పావుగానిపల్లి పంచాయతీ గుమ్మిరెడ్డిపల్లి గ్రామం వద్ద వెలసి ఉన్న కృష్ణమ్మ కొండపై శనివారాల పండుగ. ఇందులో భాగంగా భక్తాదులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంగళ వాయిద్యాలు, పండరి భజనలు ప్రత్యేక ఆకర్షణగా కనువిందు చేశాయి. ఈ కార్యక్రమంలో ఇక్కడకు విచ్చేసిన భక్తులకు, ప్రజలకు కృష్ణమ్మ కొండ ఆలయ కమిటీ సభ్యులు, చుట్టుపక్కల గ్రామస్తులు భోజనం ఏర్పాట్లు చేశారు.
అందరికీ నమస్తే అండి. నమస్తే. సో ఇప్పుడు మనం ఉండేది ఇక్కడ చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలం నుంచి సుమారుగా తొమ్మిది కిలోమీటర్లు పాముగానిపల్లి పంచాయతీ గుమ్మిరెడ్డిపల్లి గ్రామంలో లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ కృష్ణమ్మ కొండ అనేసి ఒక శ్రీ వేణుగోపాల స్వామి గుడి ఉంది. చాలా ఫేమస్. మా గ్రామస్తులతో కలిపి ఇప్పుడు మేమందరూ రావడం జరిగింది. ప్రతి సంవత్సరం శనివారాల పండుగ అనేసి శనివారం రోజు, లాస్ట్ శనివారం రోజు చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో ప్రస్తుతం ఇప్పుడు మనం అందరూ ఉన్నాం. ఇంకా మరిన్ని వీడియోలు అన్నీ మీకు అన్నీ చూపిస్తామండి. రిపోర్టర్ జవహర్, వికోట, గుమ్మిరెడ్డిపల్లి గ్రామం.